నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, రథ సప్తమి సందర్భంగా బచ్చుపేట వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో సూర్యభగవానుడికి మంగళవారం సుప్రభాత సేవ నిర్వహిస్తారని, ఆరోగ్యప్రద చక్రస్నానం, సూర్య నమస్కారాలు కార్యక్రమాలు జరుగుతాయని ఆలయ ఈవో సమ్మెట ఆంజనేయ స్వామి తెలిపారు. పరిమిత వేగంతో బస్సులు నడపాలని ట్రాఫిక్ సిఐ శివకుమార్ పేర్కొన్నారు. సోమవారం మచిలీపట్నం ఆర్టీసీ డిపోలో ట్రాఫిక్పై డ్రైవర్లు, కండక్టర్లకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో శివకుమార్ పాటు ఆర్టీసీ డిపో మేనేజర్ పెద్దిరాజు తదితరులు పాల్గొన్నారు. సహాయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సోమవారం నారాయణ ఈ టెక్నో స్కూల్ ప్రిన్సిపాల్ విన్నకోట హరిణి విద్యార్థుల పుట్టిన రోజు సందర్భంగా సోమవారం వృద్ధులకు భోజనం వడ్డించారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షుడు మహమ్మద్ ఉస్మాన్ బాషా, కోన వెంకటేశ్వరమ్మ, ఖాజా, కార్తీక్, వేముల భువనేశ్వర్ తదితరులు పాల్గొన్నారు. ట్రాఫిక్పై విద్యార్థులు అవగాహన కలిగి ఉంటే ప్రమాదాలను అరికట్టగలుగుతామని మహిళా పోలీసు స్టేషన్ ఇన్స్పెక్టర్ వాసా వెంకటేశ్వరరావు అన్నారు. సోమవారం బాలాజీ విద్యాలయంలో విద్యార్థులకు ట్రాఫిక్ నిబంధనలు, good touch, bad touch, POCSO చట్టాలు, సెల్ఫోన్ దుర్వినియోగం, డయల్ 112 అత్యవసర సేవలు అంశాలపై వెంకటేశ్వరరావు అవగాహన కల్పించారు. పాఠశాల ప్రిన్సిపాల్ కొమరగిరి చంద్రశేఖరరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో శక్తి టీం సభ్యులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. గ్రామాల్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యులు, సిబ్బంది సరైన సర్వేలు నిర్వహించి వాస్తవాలను తెలియచేయాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి శర్మిష్ట అన్నారు. సోమవారం బందరు మండలం తాళ్లపాలెం గ్రామంలోని పీహెచ్సిని సోమవారం డిఎంహెచ్ఓ శర్మిష్ట ఆకస్మికంగా తనిఖీ చేశారు. రికార్డులను పరిశీలించారు. రోగులకు మందులు ఎలా అందుతున్నాయో అడిగి తెలుసుకున్నారు. యువత తమ మేధాశక్తిని దేశ ప్రతిష్టతకు వినియోగించాలని రాష్ట్ర బిసి నాయకులు కొనకళ్ల బుల్లయ్య అన్నారు. ఇటీవల అమెరికా టెక్సాస్ A&T విశ్వవిద్యాలయంలో మాస్టర్లా చేసి మచిలీపట్నం వచ్చిన లంకిశెట్టి సాయి ఫణి సంతోష్ను సోమవారం పలువురు టీడీపీ నాయకులు ఘనంగా సత్కరించారు. సంతోష్ను కొనకళ్ల బుల్లయ్యతో పాటు మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, టీడీపీ కార్పొరేటర్లు చిత్తజల్లు నాగరాము, దింతకుర్తి సుధాకర్, మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ గోపు సత్యనారాయణ, డ్రగ్గిస్టు అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి మాదిరెడ్డి అంజిబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంతోష్తో పాటు న్యాయవాది లంకిశెట్టి బాలాజీ, మాజీ కౌన్సిలర్ లంకిశెట్టి వనజను సత్కరించారు.
మా కుటుంబానికి మాకు అత్యంత సన్నిహితుడు లంకిశెట్టి బాలాజీ గారు, అలాగే మా మేనగోళ్ళు వనజ గారి యొక్క కుమారుడు సంతోష్ సౌత్ ఇండియాలోనే ప్రథమ ర్యాంకుతో అమెరికాలో మాస్టర్ ఆఫ్ లా చేసి దిగ్విజయంగా వచ్చి ఈ ప్రాంత ప్రజలకి న్యాయ సహాయం చేయడంలో ముందుంటానికి ఇక్కడికి ఇచ్చేసిన సంతోష్కి, ముఖ్యంగా వారి యొక్క ఎదుగుదలకి తల్లిదండ్రులుగా వారు పడిన కష్టం ఇవన్నీ ఉన్నాయి. మరి ఆ కార్యక్రమం ఇవాళ ఆయన్ని సన్మానించడం మేము అదృష్టంగా భావిస్తాం. ఎందుకంటే మన ప్రాంతానికి విలువ తెచ్చాడు. ఈ కార్యక్రమం చేసిన మాజీ మున్సిపల్ చైర్మన్ బాబా ప్రసాద్ గారికి, రాము గారికి, గోపి సత్యం గారికి, తమ్ముడు ఉత్తరాలు నిజంగా మనస్ఫూర్తిగా ఆనందిస్తున్నాం. ఎందుకంటే చదవటం అనేది లా చేయటం వేరు. మాస్టర్ ఆఫ్ లాలో సౌత్ ఇండియాలోనే ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నాం అంటే మన ప్రాంతానికి గర్వకారణం. మన సంతోష్, చిరంజీవి సంతోష్ దినదిన ప్రవర్ధమానమై ఇంకా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించే విధంగా, న్యాయ సహాయం పేద వర్గాలు కూడా అందే విధంగా మరి తండ్రి గారు ఎలా సహాయం చేస్తున్నాడో అలాగే మించి ఇంకా ప్రజలకు ఉపయోగపడాలని కోరుకుంటూ మరొకసారి భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ వారి తల్లిదండ్రులు.
పిలిస్తే పలికే దైవంగా నిజాంపేటలో వేంచేసి ఉన్న వనమలమ్మ దేవాలయానికి సోమవారం ఉదయం పెద్ద సంఖ్యలో వేలాది భక్తులు వివిధ ప్రాంతాల నుంచి తరలి వచ్చారు. తమ మొక్కుబడులు సమర్పించుకున్నారు. రాతి స్తంభాల కట్టడాలతో నిర్మించిన ఈ దేవాలయంలో వనమలమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరిగింది. వేద పండితులు రాళ్లపల్లి ఆంజనేయ శాస్త్రి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పలువురు పెద్దలు పాల్గొన్నారు. ఆలయ కమిటీ ప్రతినిధులు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. శాంతి కళ్యాణం జరిగింది. ప్రసాద వినియోగం జరిగింది. కాగా ఆదివనమలమ్మ దేవాలయం పునః ప్రతిష్ఠా కార్యక్రమంలో మంత్రి రవీంద్ర పాల్గొన్నారు. మంత్రికి ఆలయ పాలకవర్గ సభ్యులు దుస్సాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర బీసీ నాయకుడు కొనకళ్ల బుల్లయ్య, గోపు సత్యనారాయణ, ఆళ్ల రాజా తదితరులు పాల్గొన్నారు. కాగా రుద్రవరంలోని రామాలయం షిరిడి సాయిబాబా దేవాలయ ప్రతిష్ఠా కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర, వెంకయ్య, తూమాటి బసవయ్య తదితరులు పాల్గొన్నారు.
శివకామిని జయవితినమ్మ నీ చరణములే నమ్మి కలుగు జయాలు నిరతము మా జయమునీయవే అమ్మా జయమునీయవే జయ శుభకారిణి విజయ తల్లి పరమేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి కరుణామయుని కంటి పాపలు చల్లగా పెరుగును ముల్లోకాలు తల్లి నీ పేరు తలచిన.
పెడన బంటుమిల్లి రోడ్డులోని చూజీ కంపెనీ వద్ద సోమవారం తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో వృద్ధురాలు మృతి చెందారు. పట్టణంలోని తూర్పు తెలుగుపాలెంకు చెందిన మర్రి శేషమ్మను చూజీ కంపెనీ వద్ద సోమవారం తెల్లవారుజామున గుర్తు తెలియని వాహనం ఢీకొంది. ఈ ప్రమాదంలో ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. ఆమె మృతదేహం మీదుగా మరికొన్ని వాహనాలు పోవడంతో మృతదేహం నుజ్జునుజ్జయింది. బంధువులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎస్ఐ సత్యనారాయణ కేసు దర్యాప్తు చేస్తున్నారు. పెయింటింగ్ పనులు చేస్తూ జారి కిందపడి గాయపడ్డ యువకుడు సోమవారం మృతి చెందాడు. కాకినాడ జిల్లా పెదపూడి మండలం కైకవోలు గ్రామానికి చెందిన పి అరవిందకుమార్ 19 ఈ నెల 29న పెడన మండలం చేవేంద్ర గ్రామంలోని వేణుగోపాల స్వామి ఆలయానికి పెయింటింగ్ చేస్తూ ప్రమాదవశాత్తు జారి కిందపడ్డాడు. అతన్ని చికిత్స నిమిత్తం తొలుత machilipatnam ప్రభుత్వ ఆసుపత్రికి, అనంతరం మెరుగైన చికిత్స కోసం విజయవాడ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూనే సోమవారం మృతి చెందాడు. ఏఎస్ఐ సురేష్ కుమార్ కేసు దర్యాప్తు చేస్తున్నారు. జన్యావుల వంశీయుల ఆధ్వర్యంలో పెడన మండలం లంకల కలవగుంట శివారు బోడగుంట గ్రామంలో సోమవారం శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. వేదమంత్రోచ్చరణల మధ్య కళ్యాణోత్సవం కన్నుల పండుగగా జరిగింది. పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి ఈ కళ్యాణ ఘట్టాన్ని కనులారా వీక్షించారు. కళ్యాణం అనంతరం అన్నసమారాధన జరిగింది. రథసప్తమిని పురస్కరించుకుని మంగళవారం స్వామివారి ఊరేగింపు నిర్వహిస్తామని ఆలయ నిర్వాహకులు జన్యావుల శివాజీ, రామాంజనేయులు తెలిపారు.
హిందువులు చైతన్యవంతులై ఎంతో ఉన్నతమైన హిందూ ధర్మాన్ని పర్యవేక్షించుకోవాలని చైతన్య వేదిక ప్రాంత సహ సంయోజక్ అంబటి మారుతీరాయ్ పిలుపునిచ్చారు. పెడన పట్టణంలోని అగస్తేశ్వర స్వామి ఆలయంలో సోమవారం హిందూ చైతన్య వేదిక కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మారుతీరాయ్ మాట్లాడుతూ హిందూ సంస్కృతి సంప్రదాయాలపై దాడి జరుగుతుందని ఆరోపించారు. హిందూ ధర్మాన్ని కాపాడేందుకే హిందూ చైతన్య వేదిక ఆవిర్భవించిందన్నారు. హిందూ దేవాలయాలకు చెందిన లక్షలాది ఎకరాలు ఆక్రమణలకు గురయ్యాయని, వాటిని స్వాధీనం చేసుకోవడంలో ప్రభుత్వాలు విఫలమయ్యాయని ఆయన విమర్శించారు. హిందూ చైతన్య వేదిక ప్రచార విభాగ్ ప్రముఖ్ కనకదుర్గ మాట్లాడుతూ ధర్మాన్ని మనం రక్షిస్తే దర్శం మనల్ని రక్షిస్తుందన్నారు. హిందూ ధర్మానికి కలుగుతున్న హానికి, గోవధకు, దేవాలయ భూముల ఆక్రమణకు వ్యతిరేకంగా చైతన్య వేదిక కార్యకర్తలు పోరాడాలని ఆయన పిలుపునిచ్చారు. చైతన్య వేదిక నాయకులు అర్జునరావు, సుజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. కాగా ఈ సమావేశంలో హిందూ బంధువుల ఐక్యవేదిక చైర్మన్ నాదెళ్ల కోటేశ్వరరావును హిందూ చైతన్య వేదిక కృష్ణాజిల్లా సంయోజక్గా నియమించారు. ఈ సందర్భంగా కోటేశ్వరరావును సత్కరించారు. కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు ఘన విజయం చేకూర్చాలని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పిలుపునిచ్చారు. పెడన తోటమూలలోని టీడీపీ కార్యాలయంలో సోమవారం వార్డు, బూత్, క్లస్టర్ ఇన్ఛార్జీలతో ఆయన సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతి పట్టభద్ర ఓటరును కలిసి ఆలపాటికి భారీ మెజారిటీ వచ్చేలా కృషి చేయాలన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని, అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను పట్టభద్రులకు వివరించాలన్నారు. ఎమ్మెల్సీ నియోజకవర్గ ఎన్నికల పరిశీలకుడు గొట్టుముక్కల రామకృష్ణంరాజు మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికలలో మాదిరిగా కూటమి పార్టీల శ్రేణులు సమన్వయంతో పనిచేసి ఆలపాటిని గెలిపించాలన్నారు. రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు, నియోజకవర్గ పరిశీలకుడు సాదరబోయిన ఏడుకొండలు, బీజేపీ జిల్లా కార్యదర్శి పుప్పాల రామాంజనేయులు, టీడీపీ నాయకులు పోతన స్వామి, శలపాటి ప్రసాద్, కూనపరెడ్డి వీరబాబు, పడుగు తులసీరావు, జనసేన పార్టీ నాయకులు పంచకర్ల సురేష్, దాసరి సత్యనారాయణ, ఊసా వెంకయ్య తదితరులు పాల్గొన్నారు. మచిలీపట్నంలోని 18వ డివిజన్లో ప్రముఖ గుండె వైద్య నిపుణులు డాక్టర్ తోట ప్రేమ్ నూతనంగా నిర్మిస్తున్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ భూమి పూజ శంకుస్థాపన కార్యక్రమం సోమవారం జరిగింది. ఈ కార్యక్రమంలో పెడన నియోజకవర్గం శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్, మాజీ డిప్యూటీ స్పీకర్ టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బూరగడ్డ వేదవ్యాస్ పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.